నమస్కారం RUNTV TELUGU ప్రేక్షకులారా, నేనే మీ శాలినిప్రియ. ఈ రోజు మనం రాష్ట్రం, దేశం, ప్రపంచ స్థాయి ముఖ్యాంశాలతో మీ ముందుకైతే వచ్చాము. మహిళల మాతృత్వ సంక్షేమం నుంచి పరిశ్రమల అభివృద్ధి వరకు, చెస్ టోర్నీలో భారత క్రీడాకారుల ప్రదర్శన నుంచి జపాన్లో ఎలుగుబంట్ల దాడుల వరకు అన్ని విషయాలపై తాజా విశ్లేషణ మీకోసమైతే సిద్ధంగా ఉంది. మొదటగా ప్రధాన అంశాలు చూద్దాం. ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన ఆర్థికంగా వెనుకబడిన వర్గాల మహిళలకు పెద్దగా సాయం అందించడంలో ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన కీలక పాత్ర పోషిస్తోంది. గర్భిణీ స్త్రీలు అంగన్వాడీ కేంద్రాలలో తమ పేర్లు నమోదు చేస్తే ప్రభుత్వం ఆర్థిక మద్దతు అందిస్తోంది. మొదటి కాన్పులో ఐదు వేల రూపాయల రాయితీ ఇవ్వగా, రెండో కాన్పులో ఆడబిడ్డ పుట్టినప్పుడు ఆరు వేల రూపాయల సహాయం అందిస్తారు. పోషకాహారం, టీకాలు, ఆరోగ్య పరీక్షలు ఈ పథకం కింద అందుతుండడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో శిశు మరణాల రేటు తగ్గిందని అధికారులు అయితే తెలిపారు. కుప్పం మారుతోంది అభివృద్ధి కేంద్రంగా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో కుప్పం నియోజకవర్గం పరిశ్రమల కేంద్రంగా పరిణమిస్తోంది. వర్చువల్ విధానంలో ఏడు పెద్ద పరిశ్రమలకు శంకుస్థాపన చేస్తూ రెండు వేల రెండు వందల మూడు కోట్ల పెట్టుబడులు పొందబడ్డాయి. Hindalco, Sreeja dairy, Mother dairy వంటి ప్రముఖ సంస్థలు కుప్పంలో స్థాపించబోతున్నాయి. ఈ పరిశ్రమలతో నలభై మూడు వేలకు పైగా ఉద్యోగాలు లభించనున్నాయని సీఎం వివరించారు. మరో ఎనిమిది సంస్థలు ఆరు వేల మూడు వందల కోట్ల పెట్టుబడులతో త్వరలో రాబోతున్నాయని కూడా తెలిపారు. ఎర్రచందనం స్మగ్లర్లకు pawankalyan హెచ్చరిక. ఉప ముఖ్యమంత్రి pawankalyan ఎర్రచందనం అక్రమ రవాణాపై గట్టి హెచ్చరిక జారీ చేశారు. వైకాపా పాలనలో ఒకటి పాయింట్ మూడు లక్షల చెట్లు నరికివేయబడ్డాయని, ఇకపై ఎర్రచందనం స్మగ్లర్లకు ఎలాంటి ఉపశమనం ఉండదని ఆయన హెచ్చరించారు. స్మగ్లర్లు లేదా వారిని ప్రోత్సహించే వారందరిపై కూడా తీవ్ర కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఆస్తులు సీజ్ చేసే వరకు చట్టపరమైన చర్యలు సాగుతాయని అటవీ శాఖాధికారులకు ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. ఆయన తిరుపతి సమీప గోదాములను స్వయంగా పరిశీలించారు. వివాదం మళ్లీ చెలరేగిన మేడిగడ్డ బ్యారేజీ. మేడిగడ్డ బ్యారేజీ పనులపై మరోసారి వాదోపవాదనలు చెలరేగుతున్నాయి. బ్యారేజీ నష్టం గుర్తించినప్పటి నుంచి ఆరేళ్లు గడిచినా పునరుద్ధరణ పనులు సాగలేదు. నిర్మాణ సంస్థలు బాధ్యత తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాజాగా ఎస్ఈ నోటీసులు జారీ చేసినప్పటికీ కంపెనీ స్పందించకపోవడంతో నీటిపారుదల శాఖ ఉద్రిక్తతతో ఉంది. అధికారులు ఈసారి మాత్రం కఠిన చర్యలకు సిద్ధమవుతున్నారని సమాచారం. తమిళనాడులో క్రికెట్ కు కొత్త చిరునామా. కోయంబత్తూరులో ఐదు వందల కోట్ల వ్యయంతో అంతర్జాతీయ స్థాయి క్రికెట్ స్టేడియం నిర్మాణం ప్రారంభం కానుంది. ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ముప్పై వేల మంది ప్రేక్షకులకు సౌకర్యాలు కల్పించేందుకు ప్రణాళికలు రూపొందించారు. బహుళ స్థాయి పార్కింగ్, కార్పొరేట్ బాక్సులు, విఐపి లౌంజ్లు, media బ్లాక్స్ అన్ని ఉండనున్నాయి.
ఒండిపుదూర్ ప్రాంతంలోని ఓపెన్ ఎయిర్ జైలు సమీపంలో ఈ స్టేడియం రూపుదిద్దుకోనుంది. టెండర్ ప్రక్రియను తమిళనాడు పారిశ్రామిక వృద్ధి సంస్థ ఇప్పటికే ప్రారంభించింది. విద్యార్థులలో గంజాయి మత్తు కలకలం. హైదరాబాద్ బేగంపేటలోని కలినరీ అకాడమీ ఆఫ్ ఇండియాలో గంజాయి మత్తు బయటపడింది. పోలీసుల తనిఖీల్లో పదకొండు మంది విద్యార్థులు మత్తు పదార్థాలు వాడినట్లు తేలింది. ఆరుగురిని పునరావాస కేంద్రాలకు తరలించారు. యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఈగిల్ బృందం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. విద్యార్థుల భవిష్యత్తు కాపాడటానికి తల్లిదండ్రులు, సంస్థలు ఒకటిగా రావాలని సూచించబడింది. ప్రజలకు సులభ న్యాయం ప్రధాని మోదీ పిలుపు. ప్రతి భారత పౌరుడికి న్యాయం సులభంగా అందేలా చూడాలని ప్రధాని narendramodi ఆకాంక్షించారు. సుప్రీంకోర్టు ప్రాంగణంలో జరిగిన జాతీయ న్యాయ సదస్సులో న్యాయ భాషను సరళీకరించడం అవసరమని చెప్పారు. పేదలకు న్యాయ సహాయం అందించే ప్రభుత్వ ప్రణాళికలు సమర్థంగా పనిచేస్తున్నాయని వివరించారు. సామాజిక ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా న్యాయం అందితేనే దేశం ముందుకు సాగుతుందన్నారు. ప్రతి పౌరుడు న్యాయానికి సమానంగా చేరుకోవడం రాజ్యాంగ సంకల్పమని పేర్కొన్నారు. మధ్యాహ్న భోజన వివాదం, రాహుల్ గాంధీ ఆవేదన. మధ్యప్రదేశ్లో చిన్నారుల మధ్యాహ్న భోజన వీడియో దేశ దృష్టిని ఆకర్షిస్తోంది. పత్రికలపై భోజనం వడ్డించడం చూసి కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాలల్లో ఇలాంటి పరిస్థితులు రాజకీయ వైఫల్యమని అన్నారు. ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి సిగ్గుపడాలని వ్యాఖ్యానించారు. ఘటన అనంతరం అధికారులు వెంటనే విద్యార్థులకు స్టీల్ ప్లేట్లు సమకూర్చినట్లు సమాచారం. అమెరికా ఒహాయో గవర్నర్ రేసులో వివేక్ రామస్వామి. ఒహాయో రాష్ట్ర గవర్నర్ రేసులో భారతీయ మూలాలున్న వివేక్ రామస్వామికి అధ్యక్షుడు డొనాల్డ్ trump మద్దతు ప్రకటించారు. రామస్వామి తెలివైన, దేశభక్తుడైన నాయకుడని ఆయన ప్రశంసించారు. పన్నుల తగ్గింపు, ఆర్థిక వృద్ధి, భద్రతా సంస్కరణలపై ఆయన కృషిని పొగడ్తలతో ప్రస్తావించారు. trump మద్దతుపై రామస్వామి కృతజ్ఞతలు తెలుపుతూ ఒహాయోను మరింత గొప్పగా తీర్చిదిద్దుతాం అని రాసుకొచ్చారు. ఈ రాజకీయ జంట అమెరికా ఎన్నికల్లో కీలక చర్చగా మారింది. జపాన్లో ఎలుగుబంట్ల దాడులు భయాందోళన. జపాన్ అకిటా రాష్ట్రంలో ఎలుగుబంట్ల దాడులు తీవ్ర భయాందోళనలకు కారణమయ్యాయి. గత ఆరు నెలల్లో వందకు పైగా దాడులు చోటు చేసుకుని పదమూడు మంది మృతి చెందారు. రైల్వే స్టేషన్లు, పాఠశాలలు, మార్కెట్లు ఎలుగుబంట్ల సంచారంతో భయప్రద వాతావరణంగా మారాయి. ప్రభుత్వం సైనిక బలగాలను రంగంలోకి దించి ప్రత్యేక ఆపరేషన్ను చేపట్టింది. రెండు వేల ఆరు తర్వాత ఈ స్థాయిలో ఎలుగుబంట్ల దాడులు నమోదవడం ఇదే మొదటిసారి. భారత్లో ఏఐ సేవల విప్లవం. భారత్ కృత్రిమ మేధ ఏఐ సేవల మార్కెట్ వేగంగా విస్తరిస్తోంది. ఓపెన్ ఏఐ, గూగుల్, పర్ప్లెక్సిటీ సంస్థలు భారతీయ వినియోగదారులను ఆకర్షించేందుకు ఉచిత లేదా తగ్గింపు సేవలతో ముందుకొచ్చాయి. ఎయిర్టెల్, జియో వంటి టెలికాం కంపెనీలతో భాగస్వామ్యాలు కుదిరాయి. ఈ వ్యూహం ద్వారా ప్రజలు ఏఐ సేవలకు అలవాటు పడేలా చేయాలని కంపెనీలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. జనరేటివ్ ఏఐతో భారత యువత కొత్త సాంకేతిక యుగంలో అడుగు పెడుతోంది.
చెస్ లో గుకేశ్ ఓటమి. చెస్ ప్రపంచ కప్ భారత స్టార్ దొమ్మరాజు గుకేశ్ మూడో రౌండ్ లోనే టోర్నీ నుండి నిష్క్రమించాడు. జర్మనీ ఆటగాడు ఫ్రెడరిక్ స్వాన్ ఒకటి పాయింట్ ఐదు నుంచి సున్నా పాయింట్ ఐదు తేడాతో గెలిచాడు. మరోవైపు అర్జున్, హరికృష్ణ, ప్రజ్ఞానంద తదుపరి రౌండ్లకు చేరి భారత చెస్ గౌరవాన్ని నిలబెట్టారు. గుకేశ్ ప్రదర్శనపై అభిమానులు నిరాశ వ్యక్తం చేసిన అతని ప్రతిభపై విశ్వాసం కోల్పోలేదు. త్వరలోనే అతడు తిరిగి బలమైన ఆటతో రీ ఎంట్రీ ఇస్తాడని కోచ్లు విశ్వసిస్తున్నారు. ఇదే ఈ రోజు RUNTV TELUGU ప్రధాన వార్తలు. మహిళల సంక్షేమం నుంచి పరిశ్రమల అభివృద్ధి వరకు ప్రతి రంగంలో దేశం పురోగతి దిశగా సాగుతోంది. సమాజం, సాంకేతికత, పర్యావరణం అన్ని సమతుల్యంగా ముందుకు నడవాలన్న దిశగా ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. ఇదే విధంగా మరిన్ని తాజా వార్తలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నేనే మీ శాలిని ప్రియ. ధన్యవాదాలు.